మోక్ష సాధన సామగ్ర్యాం భక్తిరేవ గరీయసి, మోక్ష సాధన సామగ్ర్యాం భక్తిరేవ గరీయసి, స్వస్వరూపానుసంధానం భక్తిరిద్యభిధీయతే. మోక్ష సాధనకు ఉపయోగపడేటటువంటి నేనెవరు అనేటటువంటి భక్తి ఎవరిలో ఉంటుందో అది మాత్రమే భక్తి, మిగిలిందంతా భక్తి కాదు. 25 పైసలు అగరువత్తి కాల్చి 65 కోట్ల వరములడిగేటటువంటి భక్తి కాదు. అవినీతి పెను ఆశ అంధకారములోన చిక్కిపోయి మనిషి శిథిలమవుతున్నాడు. రూపాయి కొరకు ఏ పాపానికైనను ఒడిగట్టెనదిగో చూడమ్మా మనిషన్నవాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఇలా ఉండకుండా ప్రహ్లాదుని భక్తికి ఈనాటి మానవుడిలో ఉండేటటువంటి ఆలోచన విధానానికి తేడా చూసుకుంటే, ప్రహ్లాదుని అనుసరించి గనక మన ఆలోచనలను ముందుకు తీసుకెళ్ళగలిగితే, ఎందుకంటే మొట్టమొదటి మెట్టు కరెక్ట్గా ఉండిందనుకోండి సాలోక్యము, తరువాతివన్నీ మనకు సిద్ధిస్తాయి. ఈ సాలోక్యానికి మీరు చూడండి, బలిచక్రవర్తి మీకు తెలియనటువంటిది కాదు. బలిచక్రవర్తి ఎంత గొప్ప సాధకుడు, ఎంత తపస్సు చేశాడు. పాలసముద్ర మథనం జరిగినప్పుడు ఇద్దరికీ సమానంగా అమృతము అందలేదని వాళ్ళందరూ కలిసి వాళ్ళ యొక్క సైన్యం అంతా ఏర్పాటు చేసుకొని బలిచక్రవర్తి యొక్క నాయకత్వంలో దేవతలతో పోరాడి దేవలోకం నుంచి వాళ్ళని తరిమేసేస్తారు. చివరకు వాళ్ళందరూ వచ్చి వాళ్ళ అమ్మను అడిగితే, వాళ్ళ అమ్మ వాళ్ళ భర్తను అడిగితే కశ్యప ప్రజాపతిని, ఆయన నువ్వు శ్రీ మహావిష్ణువుని, భగవంతుణ్ణి, పరమశివుణ్ణి వేడుకో, ఆయన చెప్తాడు, నాకు తెలియదు అని చెప్తే ఆ పద్ధతిలో ఆమె ధ్యానించి పూజించి వామనుడికి జన్మనిస్తుంది. మరి ఈ ప్రాసెస్ అంతా మనం చూసినప్పుడు బలిచక్రవర్తి సాధించింది ఏంటంట? ఎన్ని రోజులు గొడవ పడ్డాడు, ఎన్ని లోకాలను ఆక్రమించుకున్నాడు, ముల్లోకాలని ఆక్రమించుకుని ఏకఛత్రాధిపత్యంగా పరిపాలించినా కూడా చిట్ట చివరికి ఏమైపోయాడు? వామనుడికి దానం ఇవ్వవలసినటువంటి పరిస్థితి తనకు తానుగా ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన వచ్చిన వాడు అడగలేదు, నీకేం కావాలో అడుగు అంటే ఆయన 3 అడుగుల నేల అడుగుతాడు, ఇది సరిపోదు అసలు, ఇంకా ఏం కావాలో అడుగు అంటాడు. మరి అలా దానం ఇచ్చేదానికి మొదలు పెడతాడు. ఇచ్చినప్పుడు గురువు గారు వచ్చి చెప్పినా ఆయన ఏమన్నా ఆపగలిగాడా? కులమున్ రాజ్యమున్ తేజమున్ నిలుపుము ఈ కుబ్జుండు విశ్వంభరుండు అలతింబోడు త్రివిక్రమ స్ఫురణ గలవాడై నిండు బ్రహ్మాండమున్ గలడే మాన్పనొకండు వలది దానము గీనము పనుపు మా వర్ణిన్ వదాన్యోత్తమా. చెప్పినా కానీ విడవలేదు. ఈ రోజుల్లో మనం చేస్తున్నటువంటి పోరాటాలతో పోల్చుకుంటే ఎంత పెద్ద పోరాటం అది. కాబట్టి ఆరాట పోరాటాలను పక్కన కట్టి పెట్టడానికి ఈ ఉదాహరణలంతా కూడా చిట్ట చివరిగా ఆయన ఏమి చెప్తాడు? నువ్వు చెప్పినట్లుగానే ఆయన శ్రీ మహావిష్ణువే అనుకో, మరి నేను ఆయనకి దానం ఇస్తాను అని మాట ఇచ్చాను కాబట్టి నేను మాటను ఆపలేను. మరి ఎందుకు మాటను ఆపలేవు అంటే, పలుకదే తొల్లి భూదేవి బ్రహ్మతోడా సమరమందడ్గు తిరుగక చచ్చుకంటే మానధనులకు భద్రంబు మరియు గలదే. భూదేవి చాలా బరువుగా బాధపడుతూ ఉంది. ఎందుకంటే మానవులందరూ కూడా అసత్యంతో ఉన్నారు, అసత్యంపు మాటలు మాట్లాడుతూ ఉన్నారు, భగవంతుని సాన్నిధ్యానికి సంబంధించినటువంటి దిశగా మానవుని ఆలోచన కొనసాగడం లేదు. అటువంటి దుష్కర్ములను నేను భరించలేకుండా ఉన్నాను గురుదేవా అని చెప్పి భూదేవి వెళ్ళి బ్రహ్మ దగ్గర మొరపెట్టుకుంటుందంట. కాబట్టి ఆ విషయాలన్నీ గుర్తు చేసి నేనైతే దానం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాను, ఒకవేళ నువ్వు చెప్పినట్టు ఆయన నన్ను ఏదైనా ఇబ్బంది పెట్టినా కానీ పర్లేదు, నన్ను నా కులము నా రాజ్యము మొత్తం నిరయంబైన నిబంధనమైన ధరణీ నిర్మూలనంబైన కులాంతమైన కానిమ్ము రానిమ్ము పో నీరజబవుండు హరి అయిన హరుడైన అభ్యాగతుండైన నవ్వు తిరుగన్నేరదు నాదు జిహ్వ వినుమాధివర్య వేయేటికిన్. నేను ఇచ్చే తీరుతాను. ఎట్లా ఇస్తాను? మేరువు తలకిందైనను పారావారములింక పారినన్ లోలోధారుని రసమైపోయిన తారాధ్వము బద్ధమైన తప్పక ఇత్తున్. ఎంత సులభంగా చెప్తాడు చూడండి. మేరు పర్వతం ఎంత పెద్దది, మేరు పర్వతము ఏమైపోయినా, మేరు పర్వతము తలకిందులైపోయినా పర్వాలేదంట, నక్షత్ర మండలము బద్దలైపోయినా పర్వాలేదంట, భూమండలము లోపలే రసమైపోయినా అంటే పొడి అయిపోయినా పర్వాలేదంట. అయినా కూడా నేను నా దానమిచ్చే ప్రక్రియను ఆపను అనేటటువంటి పరిస్థితికి ఒకప్పటి బలిచక్రవర్తి యొక్క మానసిక పరిణతి ఈరోజు ఆయన గురువుగారు వద్దన్న తర్వాత వామనుణ్ణి విష్ణువుని దర్శించిన తర్వాత ఆయన యొక్క మానసిక పరిపక్వత. ఆ రోజు కొట్లాడాడు, పోరాడాడు, ఏకఛత్రాధిపత్యంగా ముల్లోకాలను తన చేతిలో పెట్టుకొని రాజ్యాన్ని పరిపాలించాడు. చివరికి భగవంతునికి శరణాగతి చెందవలసినటువంటి పరిస్థితి. ఎవరినైనా చూసుకోండి మీరు, 36,000 సంవత్సరాలు హిరణ్యకశిపుడు తపస్సు చేశాడు, ధ్యానం చేశాడు. మన మానవ కాలమానం ప్రకారం 36,000 సంవత్సరాలు, దేవతా కాలమానం ప్రకారం 100 అంటే 100 దివ్య సంవత్సరాలు తపస్సు చేస్తే చివరికి హిరణ్యకశిపుడు కత్తిరించి పడేసేటటువంటి గోర్లకు ఆహుతైపోయాడు ఆయన. అంటే అహంకారాన్ని పెంచుకుంటే, ప్రాపంచిక విషయాల మీద మనము మోహాన్ని గనక పెంచుకుంటే మన యొక్క ఆలోచనలు పరమశివుని వైపుగా వెళ్ళవు. కాబట్టి మన ఒక్క నిమిషం గంగాదేవి గనక విజృంభిస్తే తట్టుకోలేని నువ్వు, ఒక్క నిమిషం అగ్నిదేవుడు వర్షిస్తే మాసిపోయి అదే మండి మాడి మసైపోయేటటువంటి నువ్వు ఇక్కడ ఏమి ఉందని నాది నేను అని మనం గొడవ పడటానికి, ప్రకృతి ఇచ్చినటువంటి సమస్త సంపద అందరికీ సమానమే. అందరము మన దేహ పోషణకు కావలసింది వినియోగించుకోవాలి, మిగిలిన సమయాన్ని భగవంతునిపై కేటాయించాలి. నిరంతరం పరమశివుడే పరమపదంగా, శివానుగ్రహమే మన జీవిత లక్ష్యంగా, శివ సాయుధ్యమే మన జీవిత పరమార్థంగా కొనసాగాలి. అలా కొనసాగిన వారి యొక్క మానసిక పరిస్థితి ఎలా ఉంటుంది? జలజపత్రము మీద సలిలమంటని ఎట్లు అద్దమందున రూపము అంటనట్లు, జలజపత్రము మీద సలిలమంటని ఎట్లు అద్దమందున రూపమంటనట్లు, బురద ఆ కుమ్మరి పురుగు కంటని ఎట్లు జిహ్వయంద జంబు అంటనట్లు, చిత్రభానునకును చీకటంటని ఎట్లు ఆకాశంబున వాయువు అంటనట్లు, చిత్రభానునకును చీకటంటని ఎట్లు ఆకాశంబున వాయువు అంటనట్లు, భువి చింత పండుపై బొబ్బరంటని ఎట్లు పలు చల్లలో వెన్న కలయనట్లు. ఎక్కడైనా భువి చింత పండు, భూమి మీద మనకు దొరికేటటువంటి చింత పండు బొబ్బరి పండుకు అంటుకుంటుందా? అంటుకోదు. అట్లాగే మజ్జిగలో వెన్న అంటుకుంటుందా? అంటుకోదు. మరి అద్దం ముందు మనం నిలబడితే ఆ అద్దంలో మన రూపం అంటుకుంటుందా? అంటుకోదు. తామరాకు మీద నీటి బొట్టు వేస్తే ఆ నీళ్లను ఆ తామరాకు అంటుకుంటుందా? అంటుకోదు. ఇవన్నీ ఎలాగా అంటుకోవటం లేదు. మనం కూడా, మానవుడు కూడా ఇక్కడ ఉండేటటువంటి సమస్త దృశ్యమాన జగత్తు పట్ల అవి మనకి సహకారాలు, వినియోగాలు అంతవరకే కానీ ఏ ఒక్క ప్రపంచంలో ఉండే ఏ ఒక్క పైసాను, ఏ ఒక్క విషయాన్ని కూడా మనతో పాటు మనకు రావు. కానీ మనతో పాటు వచ్చేది ఒకటి ఉంది, అదే మన జ్ఞానం, అదే మన శివ పరమ పదం, శివ సాయుజ్యం. అది మాత్రం మనం తీసుకెళ్ళచ్చు. దీన్నే భగవద్గీతలో నయేవ కించిత్ కరోమీతి యుక్తో మన్యేత తత్వవిత్ పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిగ్రన్ అస్నన్ గచ్చన్ స్వపన్ శ్వసన్ ప్రలపన్ విసృజన్ గృహ్ణన్ ఉన్మిషన్ నిమిషన్నపి ఇంద్రియాణి ఇంద్రియార్థేషు వర్తంత ఇతి ధారయన్. గుణాలు గుణాలలో, ఇంద్రియాలు ఇంద్రియార్థాలలో ప్రవర్తిల్లుతూ ఉన్నాయనేటటువంటి అవగాహనతో ఈ సమస్త దృశ్యమాన జగత్తు కూడా అద్దంలో కనిపిస్తూ ఉన్నటువంటి ప్రతిబింబము వంటిది. విశ్వం దర్పణ దృశ్యమాన నగరీతుల్యం పశ్యన్నాత్మని మాయయా బహిరివోద్భూతం యథానిద్రయా యః సాక్షాత్ కురుతే ప్రబోధ సమయే స్వాత్మానమేవాద్వయం తస్మై శ్రీ గురుమూర్తయే నమయిదం శ్రీ దక్షిణామూర్తయే. ఈ పద్ధతిలో ఉంటేనే మన ఆలోచనలను పరమశివుని యొక్క పరమపదం వైపుగా మనము పంపించగలం. భగవంతుడు పుట్టడు, చావడు, ఆయనకి చావు పుట్టుకలు లేవు, ఎప్పటికీ లేవు.
నజాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా నభూయః అజో నిత్యః శాశ్వతోయం పురాణో నహన్యతే హన్యమానే శరీరే. ఏనాడు భగవంతుడికి చావు పుట్టుకలు ఏమీ లేవు, సృష్టి స్థితి లయలు లేవు. ఇదంతా కూడా భగవంతుని లీలా విలాసం మాత్రమే. అందుకని ఆయన కైవల్య పదాన్ని చేరుటకునై నేను చింతిస్తూ ఉన్నాను అని చెప్పి భాగవతాన్ని రాశారు. మరి మనం కూడా కైవల్య పదాన్ని చేరే దిశగా మన ఆలోచనలు కొనసాగుతూ ఉన్నాయా లేవా? మనకు పూర్తిగా మన లోపల అవగాహన అయి ఉండాల్సిన అవసరం ఏంటంటే, ఆ విషయం ఏంటంటే, మహాశివరాత్రి సందర్భంగా భగవంతుడు చావు పుట్టుకలు లేనివాడు, ఆయన అజేయమైనవాడు, అఖండుడు, అద్వితీయుడు. పుట్టదు గిట్టదు పట్టదు ముట్టదు కొట్టదు తిట్టదు కట్టువడదు ఆడదు పాడదు వాడదు ఓడదు వేడదు కూడదు చూడబడదు. ఇది భగవంతుని లక్షణం. ఎరుగదు మొరుగదు కరుగదు ఒరుగదు పెరగదు విరగదు తరుగుబడదు అదరదు బెదరదు వదరదు ముదరదు కదరదు చెదరదు చెదలబడదు చెనదు పెనగదు చినగదు వినదు కనదు ఖేదమోదద్వయములేని కైవలాత్మ. కేవలం ఒక్కటే, ఆత్మాతీతం కేవలాత్మ దేహో నాస్తి కదాచన అస్తి నాస్తీతి కో వేద నిర్ణయో నాస్తి సర్వదా అశరీరం సర్వదా అస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తి అన్యథా భ్రమ కారణం. భ్రమను వీడితే బ్రహ్మం, భ్రమను వీడితే కైవల్యం, భ్రమను వీడితేనే సర్వం మనకు బోధపడుతుంది. ఆ భ్రమలో ఉన్నంతకాలం తన్ను తా నిజమనుచు భ్రమతో జనన మరణములొందుచుండును. నేను నిజంగానే పుడుతూ ఉన్నాను, చస్తూ ఉన్నాను అని భ్రమ చెంది నాకు నేనుగా ఊర్ధ్వమూల మధశాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని నత్వం వేదస వేదవిత్. మనము అశ్వత్థ వృక్షపు సంసార వృక్షాన్ని మనకు మనమే క్రియేట్స్, మన కల్పన చేసుకుంటూ భ్రమిస్తూ ఉన్నాం. వాస్తవానికి మనందరం కూడా శివస్వరూపులమే. శివమహాపురాణం ఏం చెప్పింది? నేనెవరిని? శివుణ్ణి. నేను ఎక్కడి నుంచి వచ్చాను? శివుణ్ణి నుంచి వచ్చాను. నా కర్తవ్యం ఏమిటి? ఇప్పటి వరకు ప్రహ్లాదుడు ఎలా ఉండినాడో, రామకృష్ణ పరమహంస ఎలా ఉండినారో, రమణ మహర్షి ఎలా ఉండినారో ఎంత స్పష్టంగా చెప్పారు ఆయన. కర్తురాజ్ఞయా ప్రాప్యతే ఫలం కర్మ కింపరం కర్మ తజ్జడం. మరి ఈ సమస్త దృశ్యమాన జగత్తు మొత్తం కర్మ, అది తజ్జడం, క్రియ కాదు. మరి మనందరం కూడా క్రియాత్మకంగా ఉండాలి. కర్మను వెంటబెట్టుకొని జనన మరణ చక్రంలో ఊబిలోకి ఇరుక్కుపోకుండా ఉండేటట్లుగా పరమ పదాన్ని పొందాలి అంటే మన ఆలోచన సంపూర్ణంగా నిరంతరం పరమశివుని పరమపదమే లక్ష్యంగా ఉంచుకున్నప్పుడేమవుతుంది? ఇది మొదటిది సాలోక్యము. ఇలా ఉండటానికి ఉదాహరణ ఏంటి? బలిచక్రవర్తిని పోరాటాన్ని చూసాం, ప్రహ్లాదుని ప్రశాంతమైనటువంటి ఆయన భక్తి భావాన్ని చూసాం. ఆ విధంగా మనం ఉండాలే కానీ రావణ బ్రహ్మ లాంటి ధ్యానము, రావణ బ్రహ్మ లాంటి హిరణ్యకశిపుడి లాంటి ధ్యానము మనకి ఉండకూడదు. ఎందుకంటే ధ్యానము లేదా ఆలోచన, ధ్యానం అంటే ఆలోచించడం, ఎంతసేపు ఒక దాని మీద ఉండడం. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్తు క్రోధోభిజాయతే క్రోధాద్భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతి భ్రంశాత్తు బుద్ధినాశో బుద్ధినాశాత్తు ప్రణశ్యతి. రెండో అధ్యాయంలో 62, 63 శ్లోకాలు మనిషి ఆలోచన దారి తప్పితే ఏమవుతుంది అని చెప్పారు. ఇప్పటి వరకు నేను చెప్పింది దారిలో వెళ్ళిన వారి విషయాలు. ఇప్పుడు దారి తప్పితే ఏమవుతుంది అనేది ఆ రెండు శ్లోకాల్లో స్పష్టంగా చెప్పాడు. ఏమైపోతాడు చివరికి? తనకు తానే పతనమైపోతాడు. అందుకే 6వ అధ్యాయంలో 5వ శ్లోకం భగవద్గీత ఏమి చెప్తుంది? ఉద్ధరేదాత్మనాత్మానాం ఆత్మానాం అవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః. నిన్ను నువ్వు ఉద్ధరించుకోవడానికైనా నిన్ను నువ్వు పతనం చేసుకోవడానికైనా నీవే కారణమే తప్ప నీకు మరొకరు కారణం కాదు. కాబట్టి నిరంతరం మన యొక్క సంపూర్ణమైనటువంటి ఆలోచనలన్నింటినీ కూడా రావణ బ్రహ్మలాను హిరణ్యకశిపులాగా ఆలోచించకుండా రమణ మహర్షిలాగా పరమశివుని భక్తులలాగా శివ సాయుధ్యం పొందేటటువంటి మార్గంలో మనం అనుసరిస్తూ ఉండే వాళ్ళలాగా ఉండాలి. ఎప్పుడు కూడా అలా వెళ్ళకూడదు. సీతమ్మని తీసుకుపోయి ఆడ కూర్చోబెట్టుకొని అసలు రాముడు ఇక్కడికి ఎట్లా వస్తాడు? జడలు ధరించి తపముల చందమునను తమ్ముడును తాను ఘోర దుర్గమ్ములందు కూరగాయలు కూడుగా కుడుచునట్టి రాముడు ఏ రీతిన లంకకు రాగలండు. ఎలా వస్తాడా రాముడు? కూరగాయలు తిని తిరుక్కుంటూ ఉన్నాడే అని చెబుతాడు. కానీ సీతమ్మ అప్పటి వరకు నోరిప్పదు. ఆ క్షణం నోరిప్పుతుంది. ఏమని నోరు విప్పుతుందామే? పాదరజమున ఒక రాయి పడతి చేసే లీలమాయామృగంబును కూలనేసే రాజమాతృండె మేదిని రక్షణుండు ఆది నారాయణుడు రామభూపాలుడు. రామభూపాలుండు ఆది నారాయణుడు. అట్టి రామునికి ఈ అబ్ది అనగనెంత, అట్టి రామునికి ఈ అబ్ది అనగనెంత, నీవనగ ఎంత నీలావు చేవ ఎంత, ధనుజులననెంత, నీ యొక్క పొంకం, నీ ఆ పొంకము, నీ అన్నీ కూడా ఎంత. మరి నేను చెప్పేదేంటిది, నువ్వే చూద్దువు గాని. ఎంత స్పష్టంగా చెప్తుందో. ఆ విధంగా ఉండకుండా మనము సాలోక్యాన్ని అనుసరించి మన ఆలోచన, మాట, ప్రవర్తన మొత్తాన్ని కూడా పరమశివుని పరమపదమే లక్ష్యంగా మనం ముందుకు నడిపినప్పుడు ఏమవుతుందంటే సాలోక్యము తరువాత సారిష్ట్యము. మన యొక్క ఆలోచనలన్నీ కూడా మనకు ఇష్టమైనటువంటి లేదా పూర్ణమైనటువంటి భగవంతుడే మనకు ఇష్టడు కనుక భగవంతుడు భక్తుడు ఒకరికొకరు ఇష్టులు అని భక్తి యోగం అంతా చెప్తుంది 20 శ్లోకాల్లో. కాబట్టి ఆ ఇష్టం మనలో, ఆ చిత్తంలో విష్ణువు లేదా ఆ శక్తిని పరమశివుని మన చిత్తంలో నిలుపుకుంటే ఆ సాలోక్యం కారణంగా సారిష్ట్యము మనకు కలుగుతుంది. ఆ సారిష్ట్యం కారణంగా మనము భగవంతునికి చేరువవుతాం, సామీప్యం భగవంతునికి చేరువగా అవుతాం. మరికొంత కాలానికి మనం భగవంతుని దృష్టితోనే మనం కొనసాగుతూ ఉన్నప్పుడు భగవంతునికి సారూప్యత చెందుతాం. అంటే నేనే శివుడు, శివుడే నేను. ఆ ఎప్పుడైతే సారూప్యత చెందుతామో ఐదవ అంశం సాయుజ్యము. శివానుగ్రహం పొందాలి అంటే సాలోక్యము, సారిష్ట్యము, సామీప్యము, సారూప్యము, సాయుజ్యము. ఈ 5 అంశాలను దృష్టిలో ఉంచుకొని మిగిలిన శివ మహాపురాణంలో ఉండే అంశాలన్నింటినీ 2 నిమిషాల్లో ముగిస్తాను. ప్రతి మనిషి దానికి మొట్టమొదటిగా చెప్తూ ఉండేటటువంటి క్రమ పద్ధతి ఏంటంటే సాధన సంపద, నిత్యానిత్య వివేకము, ఇహ ఆముత్ర ఫలభోగ విరాగము, సమాధి షట్క సంపత్తి, ముముక్షత్వం. ఇది మొదటి పాఠం. సాంఖ్య సంపద, సాంఖ్యయోగం, కపిల మహర్షి చెప్పినటువంటి సాంఖ్యయోగం రెండవ పాఠం. రమణ మహర్షి చెప్పినటువంటి కర్మ సంపద, జ్ఞాన సంపద, కర్మ సన్యాస సంపద, ఆ తర్వాత ధ్యాన సంపద, జ్ఞాన విజ్ఞాన సంపద, అక్షర పరబ్రహ్మ సంపద, రాజవిద్య రాజగుహ్య సంపద, విభూతి సంపద, విశ్వరూప సందర్శన సంపద, భక్తి సంపద, క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగ సంపద, గుణత్రయ విభాగ యోగ సంపద, తద్వారా పురుషోత్తమ ప్రాప్తి. పురుషోత్తమ ప్రాప్తి నొంది దైవాసుర సంపత్ విభాగ యోగాన్ని చదివి శ్రద్ధాత్రయ విభాగ యోగాన్ని చదువుకుంటే, నేర్చుకుంటే అప్పుడు మోక్ష సన్యాసము. నువ్వు ఆల్రెడీ ఇంతకు ముందే మోక్షస్వరూపుడవై అయి ఉన్నావని, నువ్వు కొత్తగా మోక్షాన్ని పొందవలసినటువంటి అవసరం లేదు. నువ్వు మోక్షాన్ని పొంది ఉన్నావని, నువ్వు పరమశివుడివని, నువ్వు పరమశివుడి దగ్గర నుంచే వచ్చావని, తిరిగి పరమశివుని దగ్గరకే వెళుతున్నావని, పరమశివుడే నీ యొక్క కర్తవ్యమని తెలుస్తుంది. ఈ అంశాలన్నింటినీ సమయం అయిపోవచ్చిందని చీటీ పంపించారు. కాబట్టి ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మనలో ఉండేటటువంటి ఆ 25 ఇంద్రియాలను ఏవి? జ్ఞాత, మనసు, బుద్ధి, చిత్తం, అహం, సమాన, వ్యాన, ఉదాన, ప్రాణ, అపాన, శ్రోతం, త్వక్కు, చక్షు, జిహ్వ, గ్రాణం, శబ్ద, స్పర్శ, రూప, రస, గంధం, వాక్కు, పాణి, పాదం, ఉపస్థ, పాయువు. ఈ 25 ఇంద్రియాలను ఎరిగి నా శరీరం ఎలా నా దేహాన్ని లేకుండా, అంటే ఈ దేహం నాది కాదని నేను ఎలా తెలుసుకొని పరమశివుని సాయుజ్యాన్ని పొందగలను అనే దిశగా అడుగులు వేసి ఆచరించి, అడుగులు వేస్తే సరిపోదు, ఆచరించి ఆ ఆచరణతో మనందరం కూడా ఈ మహాశివరాత్రి శుభ సందర్భంగా మరి ఆ శివలోక ప్రాప్తిని, శివ సాయుజ్యాన్ని, పరమశివుని పరమ పదాన్ని పొందాలి అని ఆశిస్తూ అజ్ఞాన మూలహరణం జన్మకర్మ నివారణం జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం గురుపాదోదికం పిభేత్ అనేన సదృశం కార్యం నభూతం న భవిష్యతి సర్వరోగ ప్రశమనం సర్వసంపత్ ప్రవర్ధనం సర్వాపమృత్యుశమనం కాలమృత్యు నివారణం సర్వజ్వరార్తిశమనం దీర్ఘాయుష్య ప్రదాయకం. ఓం శాంతి శాంతి శాంతి.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.